నేను మరొకసారి చెప్తున్నా, పులివెందుల వాసి ఏ ఎలక్షన్లలో రాజకీయాలు కాదు, అతను మానవత్వానికే కనెక్టివిటీ ఉండే వ్యక్తి కాదు. మనం 3 రోజులప్పుడు గమనించింటారు కేసు, వివేకానంద రెడ్డి గారి కేసు. ఆమె సునీత గారు పోరాటం జరిపి ఒక కోర్టులో ఒక న్యాయస్థానంలో ఒక తీర్పు వస్తే తన సాక్షి పేపర్లో 3 అక్షరాలు రాస్తారు, ఏదో వాళ్ళు పురిచినట్టు వస్తుంది బండారం బయటికి. మీరు ఏం చేసినది మొన్ననే మేము చూపించినాం. పులివెందుల ఉప ఎన్నికలో ఇప్పుడే బీటెక్ రవి చెప్పినట్లు సినిమా చూపించినాం. 10% ఓట్లు రాకుండా చేసినాం. ఇదే మా యొక్క కలయికతో ఇదే సవితమ్మ గారు ఇన్ఛార్జి మంత్రిగా అక్కడికి వచ్చారు. 10% ఓట్లు రాలే. అటువంటి పాలన కావాలన్నా వాజ్పేయి గారి ఆధ్వర్యంలో స్వపరిపాలన బదులు సుపరిపాలన కావాలన్నా ఒకసారి మీరు గట్టిగా ఏ పరిపాలన కావాలన్నా మీరే హృదయపూర్వకంగా చప్పట్లు కొట్టి చెప్పాల్సిందిగా కోరుతున్నా. ఇంకా 1000 రోజుల్లో మీరందరూ కోరేదానికంటే కూడా ఎక్కువ మా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఇప్పుడే జనసేన నాయకుడు చెప్పినాడు ఏమేమి జరిగినది. శాసకీయ నిధులు 2100 కోట్లు వచ్చినాయి. ప్రతి పల్లెకు జలజీవన్ మిషన్ రాబోతుంది, అమృత్ పథకం రాబోతుంది. కాబట్టి మా కలయికతో మేము బ్రహ్మాండంగా 1000-1200 రోజులు ఊహించిన దానికంటే బీజేపీ పాలిత రాష్ట్రాల కంటే కూడా ఇక్కడ ఎక్కువ పెన్షన్ వస్తుంది. 4000, 6000, 10,000, 15,000. దానికి కారణం కూడా వాజ్పేయి గారి స్ఫూర్తి, మోడీ గారి యొక్క సపోర్టు. కాబట్టి మనం అందరం రేపు భవిష్యత్తులో ఈ కడప టౌన్తో పాటు శ్రీనివాసరెడ్డి గారు కూడా ఉన్నారు, ఎన్నో విషయాలు చెప్పినాడు. కాబట్టి మేమందరం గట్టిగా పనిచేస్తాం, ఆయన ఆశయాన్ని నెరవేరుస్తాం, అన్ని చోట్ల మా వంతుగా సాయం చేస్తామని రేపు పులివెందుల్లో కూడా మళ్ళీ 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 చెప్పే మాట. ఎందుకంటే పాపం పులివెందుల్లో ఆయన బీటెక్ రవి ఒక మాట అన్నాడు, నేను నాకు ఇష్టపడలే ఆ మాట. మేము బలహీనంగా లేం, వాళ్ళు అటువంటి క్యారెక్టర్ ఉండే వ్యక్తులను మేమందరం రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో మొన్న నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో మూడు దినాల కిందట మాట్లాడినా, మేము ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్లో పులివెందులతో కాబట్టి అన్ని చోట్ల మేము గెలిచేదానికి అనే మీ సహకారంతో, ఆ యొక్క మోడీ గారి యొక్క సహకారంతో, చంద్రబాబు గారి సహకారంతో గెలుస్తామని హృదయపూర్వకంగా చెప్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.